హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గ్రూప్ వన్లో జీవో నెంబర్ ట్వంటీ నైన్ కారణంగా బీసీలకు అన్యాయం జరిగింది. నా రిక్వెస్ట్ ఏంటిదంటే, బీసీ నాయకులు ఎవరైతే ఉన్నారో దయచేసి మీరు మేల్కోండి సార్. బీసీలకు సంబంధించినటువంటి ఏదైతే రిజర్వేషన్స్ ఉన్నాయో అవి పాటించలేదు. జీవో నెంబర్ ట్వంటీ నైన్ కారణంగా మనకు ఉల్లంఘన జరిగింది, రిజర్వేషన్ ఉల్లంఘన జరిగింది, మనకు కావాల్సినటువంటి ఉద్యోగాలు మనకు రాలేదు. జీవో నెంబర్ ట్వంటీ నైన్ కారణంగా బీసీలతో పాటు S C, S T, B B C minority అభ్యర్థులకు కూడా ఇక్కడ తీవ్ర అన్యాయం జరిగింది. సో ఓపెన్ పోస్టుల్లో దాదాపుగా రెండు వందల యాభై పోస్టులు ఉంటే నూట డెబ్బై పోస్టులు ఓసీఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ వాళ్ళకే ఇచ్చారు. సో ఈ మన రాష్ట్రంలోనే అతిపెద్ద సర్వీస్ గ్రూప్ వన్ సర్వీసు ఇది. మూడు నుంచి ఐదు దశాబ్దాలను కాపాడేటటువంటి, తెలంగాణ భవిష్యత్తును కాపాడేటటువంటి ఈ యొక్క ఉద్యోగాలు ఒక కలెక్టర్ అయినా సరే, డిప్యూటీ కలెక్టర్ అయినా సరే, అదేవిధంగా డిఎస్పి సాయి ఇలాంటి ఉద్యోగాలు ఏదైతే ఉన్నాయో అవి చాలా పెద్ద పోస్టులు. సో కాబట్టి బీసీ నాయకులకు నేను చెప్పేది ఏంటిదంటే, మీరు రాజకీయాల్లో ఫార్టీ టూ పర్సెంటేజ్ కోసం, రిజర్వేషన్ కోసం ఏ విధంగా పోరాడుతున్నారో, సో అదేవిధంగా ఇక్కడ ఉద్యోగాల్లో, విద్యా విషయంలో కూడా బీసీలకు కావాల్సినటువంటి ఏదైతే రిజర్వేషన్ ఉన్నదో దాని గురించి కూడా మీరు ప్రశ్నించాలి. మీరు ప్రశ్నిస్తేనే ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులకు ఒక ధైర్యంగా ఉంటుంది. మొన్నటి వరకు బీసీలకు రిజర్వేషన్స్ పాటించలేదనేసి నిరుద్యోగులు అశోక్ నగర్లో, దిల్సుఖ్ నగర్ చుట్టూ ఈ యొక్క పెద్ద ఎత్తున ర్యాలీలు, ధర్నాలు చేస్తే ప్రభుత్వము లాఠీ చార్జీలు చేసింది తప్ప జీవో నెంబర్ ట్వంటీ నైన్ ఏదైతే ఉన్నదో అది కొనసాగించి ఈరోజు అపాయింట్మెంట్ లెటర్స్ కూడా ఇచ్చేసింది. దయచేసి బీసీ నాయకులకు చెప్పేది ఏంటిదంటే, ఇక్కడ తీవ్రంగా నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు కనుక మీరు మేలుకోకపోతే మూడు దశాబ్దాలు మొత్తం కూడా ఈ ఓసీ అభ్యర్థుల కింద కింద మనం బానిసలుగా ఉండాల్సిందే. సో ఖచ్చితంగా మీరు దీనికి సంబంధించినటువంటి విషయాన్పై ఒకసారి ఆలోచించండి బీసీ మిత్రులారా. నేను చెప్పేది ఏంటిదంటే, నిరుద్యోగులు ఇక్కడ పూర్తిగా అన్యాయం జరిగింది. ఏదైతే డిప్యూటీ కలెక్టర్లు పెద్ద పెద్ద స్థాయి ఉద్యోగాల్లో మనోళ్లకు, బీసీలకు, ఎస్పెషల్లీ బీసీలకు ఇక్కడ వివక్షత చూపించారు. వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వట్లేదు బీసీలలో. సో కాబట్టి జీవో నెంబర్ ట్వంటీ నైన్ను వెంటనే రద్దు చేయించండి దయచేసి. మళ్ళీ జీవో నెంబర్ ట్వంటీ నైన్ రద్దు చేసి కొత్త జీవో ప్రకారము మా అందరికీ సమన్యాయంగా ఉండేటట్టుగా, రిజర్వేషన్లు ఉల్లంఘన లేకుండా అందరికీ సమన్యాయ రిజర్వేషన్ ఉండే జీవోను తీసుకొచ్చి మళ్ళీ ఎగ్జామ్ను నిర్వహించేటట్టు ప్రయత్నాలు చేయండి, మీ వంతు కృషి చేయండి. సో మీ పిల్లలే బీసీ నాయకులు, బీసీ బీసీలు మీకు మీ అండా కోసం ఎదురు చూస్తున్నారు ఇప్పుడు ఇప్పటి వరకు. సో నిరుద్యోగులకు మీరు ఒక వెన్నెముకలాగా నిలబడాల్సినటువంటి టైం అయితే ఆసన్నమైంది. మీరు రావాలి. జీవో నెంబర్ ట్వంటీ నైన్ వల్ల ఇక్కడ తీవ్రంగా అన్యాయం జరుగుతుంది. సో కాబట్టి దీని గురించి మీరు కూడా మద్దతు ఇవ్వాలి. అదేవిధంగా మొన్నటి వరకు మా స్తోమత కొద్దీ నిరుద్యోగులు అందరూ కలిసి మరి హైకోర్టులో, సుప్రీంకోర్టుల చుట్టూ తిరుగుతున్నాము. సో ఆ స్తోమత కూడా లేకుండా పోయింది. సో దయచేసి మీరు వచ్చి మాకు హెల్ప్ చేయండి. దయచేసి బీసీలకు సంబంధించినటువంటి న్యాయం గురించి మీరు పోరాడండి. సో ఇక్కడ ఏంటిదంటే ఇక్కడ మనకు అన్యాయం జరుగుతుంది, న్యాయం కోసమే మనం పోరాడుతున్నాము. సో ఖచ్చితంగా ఈరోజు రాష్ట్రంలో అన్ని పార్టీలు బీసీలకు మ మద్దతు ఇచ్చి బంద్లు ఎట్లా నిర్వహించారో అదేవిధంగా ఇక్కడ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి జీవో నెంబర్ ట్వంటీ నైన్కి సంబంధించినటువంటి అన్ని పార్టీలు కూడా ఇక్కడ మద్దతు ఇచ్చి reserve G O number twenty nine cancel చేయించాలి. మరి బీసీ రిజర్వేషన్ ఇవాళ బంద్ చేశారు. అసలు దొంగ ఎవరో ఇప్పటి వరకు తెలియలేనటువంటి పరిస్థితి. ఎందుకు బంద్ చేశాము అన్నది ఎవరికి క్లారిటీ లేదు. అసలు ఎవడు ఆపుతుండు బీసీ రిజర్వేషన్ అన్న దానిపైన బీసీలకు ఇప్పటి వరకు తెలియని పరిస్థితిలో ఉన్నది. మరి ఎవరయ్యా ఈ B C reservation forty two percent ఆపుతున్నారు? అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాయి. మరి ఎందుకు మరి ఫార్టీ టూ పర్సెంటేజ్ తెలంగాణలో ఎందుకు ఇంప్లిమెంట్ కావట్లేదు? ఒకసారి ఆలోచించండి బీసీ మిత్రులారా. ఈ రాజకీయాల్లో కాకుండా విద్యలో కూడా మీ యొక్క అండదండ కావాల్సిననేసి కోరుకుంటున్నాము. దయచేసి మీరు అండగా ఉంటారనేసి నిరుద్యోగులకు కోరుకుంటున్నాను friends. Thank you friends, thank you and all.